The best Dulquer Salmaan.
One and only
DQ multiple languages లో సక్సెస్ఫుల్ సినిమాలు, లెక్కలేనన్ని అవార్డులు. మీకు ఇదంతా ఎలా సాధ్యం?
స్టోరీస్. ఇక్కడ కథల వల్లే అదంతా. మన వాళ్ళ దగ్గర పంచుకోవడానికి, వినటానికి అన్ని కథలున్నాయి. అలా నేను విన్న కథలే నాకు ఇన్ని అవార్డులని, విజయాల్ని తెచ్చిపెట్టాయి. ఇలా ఎన్నో ఎమోషన్స్, సంతోషం, ఇన్స్పిరేషన్ కలిసిన మనసుకు నచ్చే కథలు మన భాషలో పుష్కలంగా ఉన్నాయి. మన తెలుగువారి మనసుకు నచ్చే కథలు ఎక్కడ వినాలా అని ఆలోచిస్తున్నారా? అందుకే I'm presenting you Kuku FM app. ఇందులో లవ్, క్రైమ్, హిస్టరీ అని 15+ జోనర్స్. మీరు అడగకపోయినా మీ మనసుకు నచ్చే 10,000+ కథలు తెలుగులోనే ఉన్నాయి. Kuku FM, మనసుకు నచ్చింది వినండి. Download the app now.
ఆహా, ఇంట్లో అందరం లొట్టలేసుకుంటూ నాటుకోడి పులుసు టేస్ట్ చేసాం ఈ వీడియోలో. మీ ఫేవరెట్ ఫుడ్ అంటే ఒక 10 ఐటెంలు టక్కున చెప్పాలి ఇప్పటికిప్పుడు ఇవి చెయ్యి అంటే మైండ్ గుర్తొచ్చేటి కొన్ని చెప్పు. నువ్వు ఎంత మైండ్ని యూజ్ చేస్తున్నావు తెలుస్తుంది. ఒక 10 ఐటెంలు చెప్పు, ఫుడ్ ఐటెంలు. ఒక్కొక్క యూట్యూబరు ఎంత ఫాస్ట్గా లొడలొడ వాగుతూనే ఉంటారు. నువ్వు ఉన్నావు ఆలోచించడానికే గంటలు గంటలు తీసుకుంటావు. నన్ను చెప్పమంటావా నాకేమేమి ఇష్టమా? నాన్ వెజ్లో ఇప్పుడు ఈ నాటుకోడి పులుసు, అమ్మ చేసే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, నువ్వు చేస్తావు చూడు, నువ్వు చేసే కొన్ని వెరైటీస్ ఉంటాయి చూడు, మైక్రోవేవ్లో లెగ్ పీసులు అటువంటి ఎప్పుడైనా ట్రై చేసి వెరైటీగా పెడతావు చూడు అవి. ఫిష్ ఫ్రై ఎక్కువ ఇష్టము. పులుసు అంటే చిన్నప్పటి నుంచి అది ఎందుకో అంత ఘాటుగా ఉండే పులుసు ఇష్టం లేదు, లైట్గా చేసే చేపల పులుసు ఇష్టము. రొయ్యలు అయితే అస్సలు ఇష్టం ఉండదు నాకు, నీకు ఇష్టం కదా అందుకే నాకు ఇష్టం లేదు. ఇంకా షిప్పులో ఏమంటారు పీతలు, పీతలు కరెక్ట్ మసాలాతోటి చేస్తే అసలు మా ఫ్రెండ్ రాబిన్సన్ అని చెప్పి ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసినాను. అతను ఉండేది సీషోర్ దగ్గర, చెన్నై టుటికోరిన్ దగ్గర ఒక విలేజ్, అక్కడ ఉంటాడు అనమాట. చెప్తాడు అనమాట, పౌర్ణమి టైంకి వచ్చే పీతలు వేరే టైంలో అంత బాగుండవంట. ఆ టైంలో పట్టుకున్న పీతలతోటి చేసే పులుసు ఉంటుంది చూడు, మంచి మసాలాలు దట్టించి వండితే సూపర్ ఉంటుందంట. అవి నువ్వు ఎట్లా చేయవు కాబట్టి మీరు, నేను అక్కడికి వచ్చినప్పుడు నీ పెళ్ళప్పుడు వస్తాను, ఆ టైంలో మీ ఫ్రెండ్స్ తోటి నాకు అరేంజ్ చేపి అని చెప్పిన. వాడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో ఎప్పుడు పిలుస్తాడో తెలియదు కానీ అవన్నీ మంచి అట్లా సముద్ర తీరంలో వాళ్ళు అక్కడే వండుకొని తింటారంట. వాళ్ళు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు కూడా అట్లా అవన్నీ చేస్తారంట. అవన్నీ లైవ్లో ఎప్పుడైనా ఫ్యూచర్ వెళ్ళినప్పుడు క్యాప్చర్ చేసి చూపిస్తా. బట్ నాకు ఒకటి ఏముందంటే ఈ మధ్య చాలామంది వంటలు విలేజెస్లో అలా చేస్తున్నారు. మాకు విలేజ్ ఇక్కడికి వెళ్ళి షూట్ చేసే అంత టైం లేదు కాబట్టి ఇంటి ముందటనే ఒక సెటప్ వేసి అలా గ్రీనరీలో వంట ఒకసారి వండాలని ఉంది. అద్వితి అవన్నీ చేయదంట, హెల్ప్ చేస్తుందంట. ఆ వీడియోలో నేనే ఉండి ప్రజెంట్ చేస్తాను. మీకు ఏ వంటకం కావాలో కామెంట్లో మెన్షన్ చేస్తే ఆ వంటకం చేసి మీకు చూపిస్తాం. సో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను చేయడానికి.
ఫస్ట్ వంట వచ్చా నీకు?
నాకు రాదు, కాకపోతే వీడియో కోసం మన సబ్స్క్రైబర్స్ కోసము నేర్చుకొని వండుతాను. ఓకే, తిని వాళ్ళు మంచిగా ఉంటే అదే చాలు. అవును, మీకు ఇష్టమైన వంటలు ఏంటో అడిగితే చెప్పలేదు. కనీసం మీ మదర్ చేసిన వంటల్లో నీకు ఏది బాగా ఇష్టం అంటే, తను ఇది చేస్తే అబ్బా ఇంకొవ్వరు ఇంత బాగా చేయలేదు అనిపించిన వంటకం ఏదో ఒకటి ఉంటుంది కదా.
Fish fry.
Fish fry మరి చేయమని చెప్పొచ్చు కదా ఒకసారి ఫిష్ ఫ్రై. అత్తయ్యతోటి అసలు వీడియోసే తక్కువ ఉన్నాయి, ఒకసారి అత్తయ్యతోటి ఆ వీడియో చేపిద్దాం.
నేను చేసే ఫిష్ ఫ్రై కూడా అట్లనే ఉంటుంది సేమ్.
నువ్వు చేస్తే నేను ఎట్లా తిన్నా, ఒకసారి అత్తయ్య ఎలా వండుతారు, అత్తయ్యతో మాట్లాడుతూ నువ్వు వండితే చూడాలన్నది చెప్పి. Fish Fry.
okay.
మానుషికి ఏది ఇష్టం?
మానుషికి ఏమి ఇష్టం అంటే ఎక్కువ చికెన్ చికెన్ అంటది, లేదంటే నల్లి బొక్క అని అంటది.
అంతే. ఇంకా
బట్ ఏదైనా ఫుడ్ దాని మూడ్ బట్టి తింటది.
అంటే సాడ్ మూడ్లో కూడా వేరే ఇష్టమైన ఫుడ్ ఉంటాయి దానికి.
సాడ్ మూడ్లో కాదు, అంటే అదే సాడ్ మూడ్ అట్లాంటి ఏడ్చినా సరిగ్గా తినదు, కొంచెం నార్మల్గా ఉంటే తింటది.
ఓకే, ఎక్కువ నాన్ వెజ్ ఇష్టంగా తింటది. ఆమ్లెట్ కూడా తింటది అనుకుంటా కదా.
లేదు వెజ్ కూరగాయలు కూడా ఇష్టంగానే తింటది.
కాకరకాయ
కాకరకాయ పెడితే రోజైనా తింటది, కంప్లీట్ 365 డేస్ అయినా తింటది.
అంత ఇష్టం ఎందుకు కాకరకాయ? అంటే ఫ్రై చేస్తేనైనా కూరలా చేసినా కూడా తింటుందా?
ఫ్రై.
ఫ్రై అయితే మొత్తం ఆయిల్ టైప్ అయిపోతుంది కదా.
అంటే ఫ్రై అంటే అట్లా కాదు, జస్ట్ నార్మల్గా మనం ఫ్రై చేసుకు కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తాం కదా అట్లా.
ఓకే, స్కూల్ నుంచి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
ఏది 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 ఏది? నువ్వు ముందు డ్రెస్ చేంజ్ చేసుకున్నాక వేరే పనులు చేయాలి. అరే
డ్రెస్ చేంజ్ చేసుకోపో.
నీ ముక్కు నాకెందుకు కూస్తున్నావు? ఇంకా ఇక్కడ పెడతాం.
అమ్మ నీకు నాటుకోడి కూర చేస్తుందని నీకు ఎలా తెలిసింది? వాసన చూసి తెలిసిందా? నీకు ఇష్టమా? నేను తినాలా నువ్వు తింటావా? అందరం తిందాం.
<laughs>
అయిపోతుందా? అంటే నాన్న తినొద్దా? ఎందుకు? ఒక పని చేద్దాం, నువ్వు 2 ముక్కలు తిను, నాకు ఒక ముక్క పెట్టు, సరేనా? నీకు లెగ్ పీస్ కావాలా? వద్దొద్దు, అట్లా చెయ్యొద్దమ్మా, క్రియాన్ అది. ఏ పీస్ కావాలి నీకు? పెద్ద పీసా చిన్న పీసా?
చిన్న పీస్.
ఏం కావాలి నీకు? ఏం వేయాలి? ఏం వేయాలి? కొంచెం కాలుతుంది, ఆగు ఆగు, ఉఫ్ ఉఫ్ అనుకో. ఏ
ఇగో ఇగో ఇది వేస్తున్నా,
చాలు చాలు. నా ఇంకో వేలు పెట్టు, వేలు పెట్టు, మెల్లగా వేలు పెట్టు, ఏం కాలేదు. ఇంకో నేను చేయనా?
ఇగో నేను ఇది వేసేస్తున్నా మసాలా.
చల్ల ఉంది, టేస్ట్ చేయి, ఎట్లుంది? ఇంకొంచెం టేస్ట్ చేయి.
సరిపోయింది ఉప్పు?
కొంచెం ఏంటి? ఏం కాలేదమ్మా, నీకు అట్లా అనిపిస్తుంది.
ఇంగో.
అమ్మ మసాలా వేస్తుంది. మసాలా వేసిన తర్వాత ఎట్లుంటుంది చూద్దాం. అసలు టేస్ట్ వస్తుంది. ఈ మసాలాకి ఏమేమి వేసినావు?
ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కొంచెం కొబ్బరి, గసగసాలు.
ఓకే, ఇంకా ఎలా? అమ్మనాడు, అమ్మ మసాలా కలుపుతుంది, అమ్మనాడు. మనిషి
సూపు తాగుతున్నావా?
అదే అమ్మ వేస్తుందంటే ఆగు. నేను ఏంటి, నేను కలుపుతున్నా కదమ్మా. సరే. నువ్వు అది సుస్సు ఉఫ్ ఉఫ్ అనుకో అప్పుడే, లేదంటే కాలుతుంది నోరు.
అండ్ ఇప్పుడు ఇంకా వాటర్.
ఇంకొంచెం వాటర్ పోసావా? మంచిగా పెట్టుకొని అక్కడ ఉఫ్ ఉఫ్ అనుకొని తర్వాత టేస్ట్ చేయి. కొంచెం ఎక్కువసేపు అనుకో, సరేనా? మొత్తం మూతి పెడతావా తల్లి?
ఇప్పుడు అది సూపు అట్లనే తాగింది గిన్నెతో.
ఇప్పుడు వేలు పెట్టు, ఫింగర్ పెట్టు, ఏం కాదు. ఏంటి మళ్ళీ పెట్టు, ఎట్లుంది? స్పూన్ కావాలా? తీసుకో స్పూన్.
ఇది ఉడికిందా ఎట్లా తెలియాలి?
ఏ ఇక్కడ తిను, ఎట్లుంది చెప్పు ఒకసారి అమ్మకి.
ముక్క ఉడికిందా లేదో చూద్దాం.
ఉడికింది కదా, మరీ మొత్తం ఇట్లా మెత్తగా అవ్వద్దుగా, ఉడికింది. ఇంకొంచెం వేడి చేస్తున్నావా?
మనకు రసం కదా కావాల్సింది, సో వాటర్ పోసి.
దీంతో పాటు ఇంకేముంటాయి? పులుసు, నాటుకోడి పులుసు, అన్నం, అంతేనా? ఇంకేమైనా నంచుకోనికి ఉంటాయి దీనికి? ఏముండవు కదా?
ఏముండవు.
ఓకే, ఉప్పు కారం సరిపోయిందా? నాకు ఒకసారి నేను టేస్ట్ చేస్తా కొంచెం వేడైనాక, I mean కొంచెం ఉడికిన తర్వాత. ఇంకా ఏమేసావు మళ్ళీ లాస్ట్కి?
కొంచెం ధనియాల పౌడర్,
ఇంకా
అంతే. గరం మసాలా లేదు ఇంట్లో, సో వేయట్లే.
ఇన్ని వేసినా కానీ ప్రేమ ఆప్యాయతలు వేస్తేనే అది టేస్ట్ ఎక్కువ వస్తుంది. లేదంటే ఎంత మనసుతోటి ఎంత మనసు పెట్టి చేస్తే అంత టేస్ట్ వస్తుంది అంట, తెలుసా?
అయితే ఇప్పుడు నువ్వు చేస్తా అంటున్నావు కదా, సో అప్పుడు చూస్తా ఎంత టేస్టీగా చేస్తావని.
నేను ఎట్లా చేసినా నిజంగా ప్రేమ ఆప్యాయతలు ఉన్న వాళ్ళు ఎట్లున్నా టేస్టీగా ఉందని అంటారంట.
అబ్బా!
మనిషి సాల్ట్ అంటే సరిపోయిందా? ఏమైంది, ఎక్కువైందా తక్కువైందా?
ఉట్టి సూప్ పోసుకొచ్చుకొని గట్ల తాగుతున్నావేంది, అన్నంలో తినవా?
కొంచెమేగా మరుగుతుందిగా, టేస్ట్ చేయనా?
చేస్తావా?
మనిషి నేను టేస్ట్ చేస్తున్నా, నువ్వు చేస్తావా? ఏంటది, ఏం తింటున్నావు? అరవకుండా అడగొచ్చు కదా తల్లి. నాకా? Thank you. నాకు ఇందులో నేను టేస్ట్ చేస్తా.
ఉప్పు కారం సరిపోయిందా? ఉప్పు కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది. మొత్తం సూప్ లాగా తాగాలని ఉంది. సూప్ లాగా తాగొచ్చా?
తాగొచ్చు.
బాగుంది. ఘాట్ అనిపిస్తుంది, అందుకే సాల్ట్ ఏమన్నా తక్కువైందా అంటావు.
ఘాటాల ఏమేమి మిరియాలు వేసింది కాకుండా
మిరియాలు వేస్తే టేస్ట్ అదిరిపోయింది. అదే నిజంగా మనం హోటల్లో సూప్ తాగుతాం చూడు, మటన్ సూప్ తాగినట్టు అనిపించింది నాకు. చల్లగా అయిందమ్మా, మరీ అంత భయపడకు. సరిపోయిందా? ఇంకొంచెం వేస్తావా?
కొంచెం.
కొంచెమేగా. మీరు చెప్పినట్టే చేసిందా లేదంటే ఏమైనా చేంజెస్ ఉన్నాయా మామే?
చెప్పినట్టే చేసింది.
చూస్తుంటే ఆకలవుతుంది ఆ స్మెల్కి, ఎప్పుడు పెడతావా అని వెయిటింగ్ ఇంట్లో అందరం. ఎప్పుడు ఇంకెంతసేపు అవుతుంది?
ఒక 5 minutes.
ఇంకేమైనా అరేంజ్మెంట్స్ ఉంటాయా? ఉల్లిగడ్డలు అటువంటి ఏమొద్దా? దాన్ని ప్రజెంటేషన్ చేయడానికి వెరైటీగా మనం ప్రజెంట్ చేస్తావా? మామూలుగా మనం తిన్నట్టే పెడతావా?
మామూలుగా తిన్నట్టే. దీనికేం ప్రెజెంటేషన్, బయటనా? ఇంట్లోనే కదా.
అదే మా అమ్మమ్మ ఇట్లా నాటుకోడి కర్రీ ఏదన్నా చేస్తే రాజా ఏమన్నా కావాలా అని చెప్పి అడిగేది తెలుసా?
ఇప్పుడు వచ్చి అడగమన్నారా మీ అమ్మమ్మని?
అమ్మమ్మ లేదు కదా, మరి నువ్వు అడగచ్చు కదా.
కాళ్ళు ఇరుగుతాయి.
ఏమి అడిగితే కాళ్ళ కూర కాదు నేను అన్నది, నా కాళ్ళు ఇరగొట్టి ఏం చేస్తావు నువ్వు?
కాళ్ళు. నీవే కాళ్ళు ఇరుగుతాయి అని చెప్తున్నా. అదే మరి.
చిట్టి జస్ట్ సోర్వ కాదమ్మా, ముక్కతోటి అన్నం తింటే బాగుంటుంది. దా తిందా, అమ్మ పెడుతుందంట. నువ్వు తినవా మాతోటి అన్నము? తల్లి కామ్.
ఇదే
బ్రౌన్ రైస్.
అరే ఆ రసం కన్నా అన్నంలో తింటే బాగుంటుంది ముక్కతోటి. దా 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 నీకు తినిపిస్తుందా? ఏ అట్లా సూప్ తాగినావు అనుకో మోషన్స్ అవుతాయి. మానుషి బంగారం వైట్ రైస్, ఊ యమీ యమీ. ఈ ముక్క కూడా తిను, జాగ్రత్త.
ఏం సూపు? సూపమ్మ సూపమ్మ సూపు.
సూపే బంగారమాయనే మనుషమ్మ. ముక్క ముక్క ఈ మనిషికి
సరే సరే తీసుకెళ్ళి. ఇగో ఇక్కడ పెడతా, అడనే ఉండండి.
వేడి ఉంటుంది, కింద పట్టుకోకు.
వస్తాను. మెల్ల మెల్ల.
నువ్వు చేరి.
ఇదేమైనా పూజనా అమ్మ? మమ్మ మమ్మ అనుకుంటూ చేయి పట్టుకునేటట్టు ఇద్దరు తల్లి కూతురు.
ముక్కేసుకో, నాకు నచ్చలేదు.
ఇంతకు ఎట్లుంది? ఓ మీరు ఇంకా తినలేదా?
అది ఇది నువ్వే ఫస్ట్ టేస్ట్ చేయి.
One by one.
కాలుతుంది.
అట్లా నువ్వు స్పూన్లో కొంచెం తీసుకొని మెల్లగా ఊదుకుంటూ తినొచ్చు, ఏం కాదు. అయ్యా అయ్యా, ఎంత స్లో మోషన్ అమ్మా అద్వితి. ఇదేనా నీ పర్మనెంట్ ప్లేస్? టీవీ చూసుకుంటూ తినాలా? ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే మంచిగా ఏది చూడకుండా కాన్సన్ట్రేట్ చేసి తింటే అరుగుతుంది.
అలాగైనా తీసుకో.
ఎట్టుంది? బాగుందా? మనిషికి తినిపి. మనిషి అమ్మ అమ్మ పెడుతుందా? చల్ల చేసింది అమ్మ.
అమ్మ, నేను నాటుకోడి నేను.
మరి
సోర్వెన
రైస్, ఉత్తి రైస్, ఉత్తి రైస్,
ఎట్టుంది?
ఉట్టి
ఉట్టి రైస్. అంత మంచి కూర చేస్తే ఉట్టి రైస్ కావాలంటావు ఏంటి?
ఉత్తి రైస్.
ఉట్టి రైస్ అయితే అక్కడ గిన్నెలో ఏయ్!
ఉట్టి రైస్ కాదమ్మా,
ఆగు.
అమ్ములు మొన్న మనం తినలేదా హోటల్లో? హోటల్లో నాకు కూడా
ముక్క ముక్క తినమ్మా. ఉట్టి రైస్ తిని ఓ బాగుందని అంటావు నువ్వు.
ఆడ హోటల్లో తినలే మన అదే.
ఒక టేస్ట్ ఎట్లా చేయాలో తెలీదు వండిందాన్ని. ఉడికిందా ముక్క? ఓకే, నీ వల్ల వేరే వాళ్ళు చేసుకుని తింటే నీకు బ్లెస్సింగ్స్. దాత వీడియో సుఖీ బాబా.